రాష్ట్రంలో పది యూనివర్సిటీలకు వీసీలను నియమించేందుకు సర్కార్ దృష్టి పెట్టింది. వీసీల రిక్రూట్మెంట్ కు Notification విడుదల చేసింది. రేపటి నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నారు. వచ్చే నెల పన్నెండు వరకు ఈ ప్రక్రియ కొనసాగనుంది. ప్రస్తుత వీసీల టర్మ్ ఈ సంవత్సరం మే వరకు ఉండడంతో కొత్త వీసీల నియామకానికి Notification విడుదల చేసింది ప్రభుత్వం. ప్రస్తుత యూనివర్సిటీల వీసీలపై ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. యూనివర్సిటీల వీసీలను తొలగించాలంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి డిమాండ్ చేస్తున్నారు విద్యార్థులు. దీనిపై మరింత సమాచారం విజయ్ ఫోన్ లైన్ లో అందిస్తారు. విజయ్, వీసీల నియామకానికి ప్రభుత్వం Notification విడుదల చేసింది, వివరాలేంటి?
ఎస్ అపర్ణ, రెండు వేల ఇరవై ఒకటిలో ప్రస్తుతం ఇప్పుడు ఉన్నటువంటి యూనివర్సిటీల వీసీలందరూ రెండు వేల ఇరవై ఒకటి నుంచి కొనసాగుతున్నారు. వీరి టర్మ్ ఇప్పుడు ఈ వచ్చే మే నెలలో ముగియనుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం చాలా కొత్తగా ఎవ్వరూ ఊహించని రీతిలో మొదటిసారిగా యూనివర్సిటీల వీసీల రిక్రూట్మెంట్ కు సంబంధించి Notification జారీ చేయడం పట్ల చాలా వరకు విద్యార్థులు కానీ విద్యావేత్తల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నది. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం చాలా గొప్పదంటూ కూడా యూనివర్సిటీల విద్యార్థులు చాలా మంది సోషల్ మీడియా వేదికగా స్పందిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తున్నది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వరుసగా యూనివర్సిటీల వీసీలను మార్చాలంటూ విద్యార్థి సంఘాలు, విద్యార్థులు ప్రతిరోజు కూడా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తున్నది. అయితే ఈ రోజు ప్రభుత్వము పది యూనివర్సిటీలకు సంబంధించి ముఖ్యంగా Osmania university, Potti Sriramulu Telugu university, Ambedkar university, J N T U, Kakatiya, Mahatma Gandhi, Satavahana, Telangana, Palamuru, ఆ వీటికి సంబంధించినటువంటి అంటే మాసబ్ ట్యాంక్ లో ఉన్నటువంటి ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీకి, జవహర్లాల్ నెహ్రూ ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీకి సంబంధించి పది యూనివర్సిటీలలో వీసీల Notification కు సంబంధించి, వీసీల నియామకానికి సంబంధించి Notification విడుదల చేసింది. రేపటి నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కానుంది. వచ్చే నెల పన్నెండవ తారీఖు వరకు ఈ ప్రక్రియ అనేది కొనసాగుతున్నట్టు కూడా బుర్రా వెంకటేశం విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఇందాకనే దీనికి సంబంధించిన వివరాలు వెల్లడించారు. అయితే ముఖ్యంగా వీసీల నియామకం పైన ఎటువంటి రాజకీయాలకు కానీ రాజకీయాలకు తావు లేకుండా యూనివర్సిటీలలో ఇప్పటికే తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి యూనివర్సిటీల పరిస్థితి చాలా దారుణంగా ఉంది అని చెప్పి ఇటు విద్యార్థులు ఆందోళన చేయడం, అక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ పూర్తిగా కూడా సరిగ్గా నడవలేదని చెప్పి, పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పి, వీసీలు కూడా వీటిపైన చాలా వరకు శ్రద్ధ చూపివ్వలేదని, దీంతో పాటు ఏకంగా లంచాలు తీసుకుంటూ ఆ వీసీ పట్టుబడము, ఇట్లాంటి అన్ని రకరకాలైనటువంటి యూనివర్సిటీలు అన్ని గందరగోళమైనటువంటి పరిస్థితికి వెళ్ళిపోయినాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావించి ఈ Notification విడుదల చేసింది. అర్హులైన వారందరూ కూడా, అంటే ఎవరైతే వీసీలకు సంబంధించి అర్హతలు ఉన్న వారందరూ కూడా దరఖాస్తు చేసుకున్న తర్వాత దాన్ని స్క్రూటినీ చేసి రాష్ట్ర ప్రభుత్వము టిఎస్పిఎస్సి మాదిరిగా మనం చూసాం, టిఎస్పిఎస్సి Notification కు సంబంధించి చైర్మన్ కానీ కమిషన్ సభ్యులకు Notification జారీ చేసి రీసెంట్ గా నియమించింది. అదే తరహాలో యూనివర్సిటీల వీసీలకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం Notification జారీ చేయడంతో చాలా వరకు కూడా అర్హులైన వారందరూ కూడా దరఖాస్తు చేసుకుంటారు. రాష్ట్ర ప్రభుత్వము దీంట్లో స్క్రూటినీ చేసి అర్హులైనటువంటి నేమ్స్ ను గవర్నర్ కి ఇవ్వాలి గవర్నర్ కి ఇవ్వాల్సి ఉంటుంది. గవర్నర్ ఆ తర్వాత యూనివర్సిటీల వీసీలను ఆమోదం చేస్తారు. సో మొత్తం మీద రాష్ట్రంలో మాత్రము విశ్వవిద్యాలయానికి సంబంధించి ప్రభుత్వం అయితే ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించిందనే చెప్పొచ్చు. ఈ వీసీల నియామకంతో ఇప్పుడు భవిష్యత్తులోనైనా యూనివర్సిటీలు బాగుపడతాయని చెప్పి చాలా వరకు అయితే విద్యార్థులు, విద్యావేత్తలు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. అపర్ణ.
Right, thank you Vijay.